అందరికీ నమస్కారం. తలకు నూనె పట్టించకూడని రోజులు. సాధారణంగా నూనెను జుట్టుకు రాసుకుంటూ ఉంటారు. జుట్టుకు మాత్రమే కాకుండా చర్మానికి కూడా రాసుకుంటూ ఉంటారు. అలానే నూనెను మసాజ్ చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. నూనెతో శరీరానికి మసాజ్ చేసుకోవడం వల్ల శరీర అలసట మొత్తం పోతుంది. అందుకే చాలా మంది స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కొంచెం నూనె వేసుకొని స్నానం చేస్తూ ఉంటారు. అయితే నూనెను ఎప్పుడు పడితే అప్పుడు జుట్టుకు పట్టించకూడదు. తలకు నూనె పట్టించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. మరి నూనె విషయంలో ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఏ ఏ రోజుల్లో తలకు నూనెను పట్టించకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారంలో మొదటి రోజు అయిన ఆదివారం సాధారణంగా సెలవు దినం కావడంతో ఈ రోజు అందరూ ఇంట్లోనే ఉంటారు. కాబట్టి చాలా మంది ఈ ఆదివారం తలకు నూనె పట్టిస్తూ ఉంటారు. ఆదివారం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఈ రోజు నూనె రాయడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీంతో ఆరోగ్యం, మనస్సుపై చెడు ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా మంగళవారం రోజు కూడా తలకు నూనె రాయకూడదు. మంగళవారం హనుమంతుడికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ రోజున తలకు నూనె రాయడం వల్ల వయసు తగ్గుతుంది. గురువారం రోజున గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటుంది. గురువారం తలకు నూనె పట్టించడం వలన అప్పుల బాధలు పెరుగుతాయి. అంతేకాకుండా రాబోయే కాలంలో ఆర్థిక సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. శుక్రవారం కూడా తలకు నూనె పట్టించకూడదు. శుక్రవారం తలకు నూనె పట్టిస్తే దరిద్రం చుట్టుకుంటుంది. అంతేకాకుండా సమాజంలో గౌరవం తగ్గి జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత తలకు నూనె రాయడం వలన దరిద్రం కలుగుతుంది. జుట్టు తడిగా ఉండగా నూనె రాస్తే ఆరోగ్యం క్షీణిస్తుంది. మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మరి ఏ రోజుల్లో తలకు నూనె పట్టించడం మంచిది అనే విషయానికి వస్తే, జన్మదినమున నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేస్తే పాపముల నుండి విముక్తి లభించి ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. సోమ, బుధ, శనివారాల్లో తలకు నూనె రాసుకోవడం చాలా మంచిది. ఈ రోజుల్లో తలకు నూనె రాసుకోవడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ప్రత్యేకించి శనివారం నాడు తలకు శరీరానికి నూనె పట్టించి అభ్యంగన స్నానం చేస్తే పాపముల నుండి విముక్తి లభించి ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి న్యూస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.